రైతులకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు శుభవార్త చెప్పారు. పంట నష్ట పరిహారానికి సంబంధించి అయితే రెండు రోజుల్లో డబ్బులను రైతుల ఖాతాలో జమ చేస్తామని అయితే ప్రకటించారు. మనం చూసుకున్నట్లయితే మార్చిలో మార్చి పదహారు నుంచి ఇరవై నాలుగు మధ్య రాష్ట్రంలో పది జిల్లాల్లో అయితే వడగళ్ల వర్షం కురిసింది. ఈ నేప దీంతో అయితే పంటలు అయితే తీవ్రంగా దెబ్బతిన్నాయి. రైతులు తీవ్రంగా నష్టపోవడంతో అయితే ప్రభుత్వం అయితే పంట నష్ట పరిహారం ఇవ్వాలని నిర్ణయించింది. ప్రభుత్వ వ్యవసాయ అధికారులతో అయితే ఆ నివేదికను అంటే నివేదిక తయారు చేయించింది. అంటే ఏ ఊర్లో ఎంత పంట నష్టం జరిగిందని చెప్పేసి అయితే నివేదిక అయితే రూపొందించారు వ్యవసాయ అధికారులు. సో దాదాపు పదిహేను వేల ఎకరాలకు పైగా అయితే పంట నష్టం జరిగినట్లయితే అధికారులు గుర్తించారు. ఇందుకు సంబంధించిన నివేదికను ప్రభుత్వానికి సమర్పించారు. దీంతో అయితే ఆ పరిహారం అంటే ఎకరానికి పదివేల చొప్పున పదిహేను కోట్ల ఎనభై ఒక్క లక్షలను అయితే ప్రభుత్వం విడుదల చే విడుదల చేయనుంది. సో ఈ డబ్బులను వచ్చే రెండు రోజుల్లో రైతుల ఖాతాలో జమ చేయనున్నట్లయితే తుమ్మల నాగేశ్వరరావు ప్రకటించారు. అయితే ప్రస్తుతం రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల కోడ్ ఉంది. సో కోడున్న నేపథ్యంలో డబ్బులు ఇవ్వాలా లేదా అని తర్జన భర్జన పడిన ప్రభుత్వం అయితే EC అనుమతి కోరింది. రైతులు నష్టపోయారని వారికి పరిహారం చెల్లించడానికి అనుమతి ఇవ్వాలని చెప్పేసి అయితే ప్రభుత్వం EC ని కోరింది. సో ప్రభుత్వం విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకున్న EC అయితే పరిహారం విడుదల చేయడానికి అయితే అనుమతి ఇచ్చింది.